ఫ్రెండ్స్, ఆకలితో ఉన్న ఈ అమ్మాయి తన నాన్నమ్మ ఫోన్ తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేసి జరిగింది మొత్తం చెప్తుంది. కానీ వీళ్ళమ్మ వర్క్ బిజీలో ఉండి తన కూతురు పూర్తిగా చెప్పే మాటలను వినకుండానే కాల్ కట్ చేస్తుంది. కానీ ఈ అమ్మాయికి తెలియదు ఇదే తన కూతురు చివరి మాటలు అని. ఇదే సమయంలో తన అమ్మకి కాల్ చేసేది తన నాన్నమ్మ చూసేస్తుంది. అండ్ కోపంలో ఈ అమ్మాయిని చాలా కొడుతుంది. దాని వల్ల తర్వాత రోజే ఈ అమ్మాయికి చాలా హై ఫీవర్ వస్తుంది. ఇంకా ఫీవర్ వచ్చిందని తెలుసుకున్న వీళ్ళ తాతయ్య వెంటనే హాస్పిటల్ కి తీసుకుని వెళ్దాం అంటాడు. కానీ వీళ్ళ నాన్నమ్మే వద్దు అని ఆపేస్తుంది. అండ్ హాస్పిటల్ కి వెళ్తే డబ్బులు బొక్క, ఆ అమ్మాయిని అలాగే పడుకోనివ్వండి, రేపటి కల్లా అంతా సెట్ అవుతుంది అంటుంది. ఇంకా అప్పుడే ఆ అమ్మాయి తల్లిదండ్రులు తాతయ్యకి కాల్ చేస్తారని తన కూతురు ఎలా ఉంది అని అడుగుతారు. అండ్ విషయం చెప్పే లోపు నానమ్మ ఫోన్ ని లాక్కుంటుంది. అండ్ అమ్మాయి బాగానే ఉంది అని అబద్ధం చెప్తుంది. అండ్ చిన్న ఫీవర్ వచ్చింది, మీరేం టెన్షన్ పడకండి, మేము చూసుకుంటాం అంటుంది. ఇంకా అది విని వీళ్ళ నాన్న తన కూతురు ట్రీట్మెంట్ కోసం $20,000 ని పంపిస్తాడు. అండ్ ఇలా అంటాడు, నా కూతుర్ని బాగా చూసుకోండి అంటాడు. కానీ వీళ్ళ నానమ్మ ఆ డబ్బులను ఈ అమ్మాయి ట్రీట్మెంట్ కోసం కాకుండా తన కొడుకు కొడుకు కోసం కావాల్సిన అన్ని వస్తువులను కొనిస్తుంది. అండ్ ఆ అమ్మాయితో రేపు ఉదయాన్నే తొందరగా నిద్ర లేచి మీ అన్న బర్త్డే రోజు పాట పాడాలని బెదిరిస్తుంది. ఇంకా అటువైపే ఈ అమ్మాయి తల్లిదండ్రులకు తమ కంపెనీ షేర్ మార్కెట్ లో లిస్ట్ అయినట్టు గుడ్ న్యూస్ వస్తుంది. ఈ శుభ సందర్భంలో ఊరికి వెళ్లి తన కూతురుతో హ్యాపీనెస్ పంచుకుందామని తమ ఊరికి బయలుదేరతారు. కానీ పాపం ఈ అమ్మాయి అంతసేపటి వరకు ఉండలేదు. అదే రోజు రాత్రి ఈ అమ్మాయి ప్రపంచాన్ని వదిలేసి వెళ్లిపోతుంది. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే వచ్చి తన నాన్నమ్మ ఈ అమ్మాయిని నిద్రలేపడానికి ట్రై చేస్తుంది. అండ్ ఈ అమ్మాయి ఊపిరి తీసుకోకపోవడం గమనించి ఈ ముసలమ్మ తన చిన్న కొడుక్కి కాల్ చేస్తున్నాడు. అక్కడికి వచ్చిన చిన్న కొడుకు తన కూతుర్ని చూసి ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి తన అమ్మ నాన్న చనిపోయిన తన కూతుర్ని చూసి ఎలా రియాక్ట్ అయ్యారో తెలియాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.